ఆస్ట్రేలియాతో జరగబోయే 3 మ్యాచ్ల వన్డే సిరీస్కు భారత జట్టును త్వరలో ప్రకటించే అవకాశం ఉంది. అక్టోబర్ 6 లేదా 7న ఆస్ట్రేలియా పర్యటనకు ప్రకటించబోయే భారత వన్డే జట్టుపై ఆసక్తి నెలకొంది. ఎందుకంటే దాదాపు 9 నెలల తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అంతర్జాతీయ క్రికెట్ ఆడబోతుండడమే ఇందుకు కారణం. 2027 వన్డే వరల్డ్ కప్ను దృష్టిలో పెట్టుకుని స్క్వాడ్ను ఎంపిక చేయబోతున్నారు. వన్డే క్రికెట్లో టీమిండియా తరపున నిలకడగా ఆడుతున్న గిల్, రోహిత్ ఓపెనర్లుగా బరిలోకి దిగడం ఖాయం. వీరిద్దరూ కెప్టెన్, వైస్ కెప్టెన్ కావడం విశేషం. రోహిత్ వన్డే రికార్డు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 2025 ప్రారంభంలో భారత జట్టుకు ఛాంపియన్స్ ట్రోఫీ కూడా అందించాడు. మరోవైపు గిల్ గత 2 ఏళ్లలో వన్డే క్రికెట్లో అత్యంత నిలకడైన బ్యాటర్గా పేరు సంపాదించుకున్నాడు. బ్యాకప్ ఓపెనర్గా జైస్వాల్ ఎంపిక చేసే అవకాశాలున్నాయి. నెంబర్ 3 స్థానంలో కోహ్లీ ఆడడం ఖాయమైపోయింది. నాలుగో స్థానంలో నిలకడగా ఆడుతున్న అయ్యర్ను తప్పించలేని పరిస్థితి. వరల్డ్ కప్, ఛాంపియన్స్ ట్రోఫీలో అయ్యర్ ఎలాంటి కీలక ఇన్నింగ్స్లు ఆడాడో అందరూ చూశారు. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీలోనూ టీమిండియా తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. అంతేకాదు, ఇటీవల ఆస్ట్రేలియా ఏతో జరిగిన తొలి వన్డేలో సెంచరీ బాది ఫామ్లో ఉన్నాడు. ఐదో స్థానంలో రాహుల్ కొనసాగుతాడు. ప్రస్తుతం వన్డేలో ఇండియాకు రాహుల్ వికెట్ కీపర్గా ఉన్నాడు. బ్యాకప్ వికెట్ కీపర్గా పంత్ కోలుకోకపోవడంతో ధ్రువ్ జురెల్ను ఎంపిక చేసే ఛాన్స్ ఉంది. ఇదిలా ఉంటే ఆస్ట్రేలియా పిచ్లపై ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్లు చాలా కీలకం. ఈ సిరీస్కు హార్దిక్ పాండ్యా మిస్ కావడంతో తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి, శివం దూబేలు ఇద్దరు స్క్వాడ్లో ఛాన్స్ దక్కించుకునే అవకాశాలున్నాయి. స్పిన్ ఆల్రౌండర్గా జడేజా కంటిన్యూ అవుతాడు. అయితే స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ను ఎంపిక చేస్తుందా లేకపోతే వరుణ్ చక్రవర్తిని సెలెక్ట్ చేస్తారా అనే విషయంలో ఆసక్తి నెలకొంది. ప్రస్తుత ఫామ్ దృష్ట్యా కుల్దీప్ పైనే మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఫాస్ట్ బౌలర్లుగా జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్లతో పాటు హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్ ఎంపికయ్యే అవకాశం ఉంది. అక్టోబర్ 19 నుంచి మొదలు కానున్న ఆస్ట్రేలియా పర్యటనలో భారత జట్టు 3 వన్డేలు, 5 టీ20లు ఆడనుంది.